సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే సో మనకి మ్యారేజ్ బ్యానర్ అయితే సింపుల్గా అయితే సింపుల్గా చేసుకున్నాను అనమాట. సో ఎలా చేయాలనేది మీకు సింపుల్గా చెబుతాను. సో మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని షేర్ చేసుకోండి. సో సింపుల్గా ఉంటుంది వీడియో కూడా, ఎక్కువ కూడా ఆడవి లేకుండా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ క్లిక్ చేసుకొని తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి క్లిక్ క్లిక్ చేసుకున్న తర్వాత దీంట్లో సైజ్ వచ్చేసరికి యూట్యూబ్ థంబ్నెయిల్ పెట్టుకోనండి, మంచిగా ఉంటుంది. తర్వాత టెక్స్ట్ అనేది ఇది చేసుకుంటే మనకి మాకు అక్కర్లేదు కాబట్టి తర్వాత plus button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత సో ఫ్రెండ్స్ మనకి ఇందిరా మూవీ గురించి కూడా ఎడిటింగ్ అయితే అడిగారు, చేస్తున్నాను. ఇంకా కమింగ్ సూన్ అనమాట, తొందరలోనే వస్తుంది. రెండు ఇంకా రేపు ఆదివారం లోపు అయితే రావచ్చు. సో తర్వాత దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత దీన్ని ఇట్లా అనుకొని ఇక్కడ పెట్టుకున్నానండి, కొంచెం చూసుకోండి. ఇట్లా పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఉంటుంది, దీన్ని చేసుకొని దీన్ని ఇట్లా మధ్య మధ్యలో కనుక్కుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి పైకి స్క్రోల్ చేస్తే కొంచెం ఇవన్నీ చూసుకొని పెట్టుకోండి. నాకైతే ఇవన్నీ ఇట్లా కావాలనిపించింది, నాకైతే కొంచెం డార్క్గా కొంచెం ఇలా కావాలనిపించింది. తర్వాత వచ్చేసరికి మనకి ఇప్పుడు చూసాను చూడండి మీకు. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఏంటంటే ఇక్కడ కాదు, ఇక్కడ దీంట్లోనే సారీ, దీంట్లో తీసుకుంటున్నాను చూడండి. మా నా గూగుల్ డ్రైవ్లో తోరణాలు అయితే తీసుకున్నానండి. తోరణాలు వచ్చేసరికి ఒకటి అరటి తోరణం, ఒకటేమో బంతి పూల తోరణం తీసుకుంటున్నాను. అరటి తోరణం, బంతి తోరణాలు ఇన్ని తోరణాలు ఉంటాయా బ్రో అనొచ్చు, మీరు అడగవచ్చు. అరటి తోరణం అంటే ఏం లేదండి, అరటికాయ చెట్టు ఉంటుందన్నమాట కార్నర్లో. ఆ కార్నర్ ఉన్న పిఎన్జీని అయితే తీసుకోబోతున్నాను నేనైతే. సో నాకు అక్కడ అన్ని పిఎన్జీలు అయితే నాకు నా దగ్గర ఉన్నాయి ఉన్నాయి. ఒకవేళ మీరు చూడాలనుకుంటే నేను వీడియో కూడా చేశాను, మా పిఎన్జీలు చూపిస్తారు రండి అని. చూడండి వీడియో కూడా చూడండి, ఎన్ని ఎన్ని రకాల పిఎన్జీలు ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది ఈ చిన్న వీడియో కూడా చేసి చూపించాను. తర్వాత వచ్చేసరికి నేను అరటికాయ తోరణం తీసుకోవాలి కాబట్టి అరటి తోరణం అనేది దాన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది. దీని అయితే కొంచెం క్రాప్ చేసుకోనండి, మనకి ఇక్కడ మనకి సైడ్కి వస్తుంది అనమాట అంతా. క్రాప్ చేసుకున్న తర్వాత దీని అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. జస్ట్ మనకి ఏంటంటే ఒక ఎఫెక్ట్ కోసం అనమాట, జస్ట్ పెళ్ళిది కాబట్టి మనకు ఖచ్చితంగా పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసరికి పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు మై దీంట్లోకి వెళ్ళిన తర్వాత దీంట్లో ఒక తోరణం అయితే మీకు అరటికాయ తోరణం ఇస్తాను, ప్లస్ ఇది ఇస్తాను. కానీ టైటిల్స్ మాత్రం ఇవ్వను. ఆ టైటిల్స్ మాత్రం ఓన్లీ మీకు ఫెస్టివల్కి మాత్రం ఇస్తున్నాను, ఎందుకంటే అది అనుఫండ్లు కాబట్టి. ఒకవేళ మీకు కావాలనుకుంటే మీకు ఫెస్టివల్కి మాత్రమే ఇస్తాను చెప్పాను కదా, ఫెస్టివల్కి మాత్రమే ఇస్తాను, ఓకేనా. తర్వాత వచ్చేసరికి దీన్ని ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా ఇంకో డూప్లికేట్ చేసుకొని దీనైతే సో కరెక్ట్గా ఇలా పెట్టకుండా ఇలా పెట్టకుండా దీనికైతే ఇలా పెట్టుకోండి, మంచిగా అనిపిస్తుంది మీకైతే. పెట్టుకున్న తర్వాత మళ్ళీ డూప్లికేట్ చేసుకున్నాను, మళ్ళీ దీన్ని కూడా సో యాజ్ టీజ్గానే సో ఇటు పక్క పెట్టుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే నేనైతే ఒక ఇమేజ్ తీసుకున్నాను, అది అనంత్ అంబానీ అండ్ రాధిక. మీకు ఇప్పుడు ట్రెండింగ్లో ఉండొచ్చు. సో మన మన డబ్బులతో పెళ్లి చేసుకున్న వాళ్ళు అనమాట వీళ్ళు.
అదే ట్రెండింగ్ అవుతుంది మనకి యూట్యూబ్లో కూడా. మన డబ్బులు తీసుకొని పెళ్లి చేస్తున్నారు వీళ్ళు. తర్వాత వచ్చేసరికి దీనికైతే వెనకాల కొంచెం ఎఫెక్ట్ లాగా పెట్టడం కోసం ఒక మట్టి తీసుకున్నాను. మీరైతే ఇదని తీసుకోండి. సో మీకైతే చూపిస్తాను చూడండి. మీకైతే మట్టి అనేది నేనైతే చూపించడం లేదు. ఇక్కడ మీకు ఏం చేస్తానంటే డ్రా డ్రామెన్లోకి వెళ్తున్నాను. Pen size, smoothness, blur radius పెంచుకున్న తర్వాత ఇలా స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ వైట్ కలర్ రాపడుతుంది. వైట్ కలర్ క్లిక్ చేసుకొని ఇక్కడ టచ్ చేసి దీన్ని టచ్ చేస్తే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీన్ని ఇలా పెద్ద చేసుకొని మీకు ఎంత కావాలనుకున్నారు ఆ ఫోటో ఎంత ఉందో చూసుకొని సో అంత పెట్టుకొని సో ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీని అయితే కిందకి అనుకున్నాను. అనుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో తర్వాత వచ్చేసరికి దీని కలర్ అనేది మీకు ఏ కలర్ కావాలనుకున్న కలర్ పెట్టుకొని మంచిగా చూసే కలర్ పెట్టుకోండి. చూడగానే మంచిగా ఆహా అనిపించేటట్టు ఉండాలి ఫోటో అనేది. సో అలా కలర్ తీసుకోండి. తర్వాత వచ్చేసరికి ఈ అనంతమ్మ అని రాధికా గాలి ఫొటోస్ అనేది కొంచెం కొంచెం కలర్ యాడ్ చేసి కొంచెం బ్రైట్నెస్ కానీ కాంట్రాస్ట్ కానీ పెంచుకోవాలనుకున్నాను పెంచుకున్నాను. నాకైతే మంచిగా అనిపించింది, కొంచెం బాగా అనిపించింది. తర్వాత వచ్చేసరికి కొంచెం షాడో గీడో కానీ ఇవన్నీ చూసుకొని పెట్టుకోండి. సో అయితే షాడో అయింది, బ్లర్ అనేది జీరో పర్సెంట్, ఒపాసిటీ థర్టీ పర్సెంట్. తర్వాత వచ్చేసరికి ఇది ఒక ఫైవ్ పర్సెంట్ పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్కువ వద్దు తక్కువ వద్దు. సో నేనైతే ఇలా పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. అయినా కానీ నాకు సరిగ్గా సరిగ్గా అనిపించలేదు, కొంచెం బ్లర్ అనేది కొంచెం పెంచుకోవాలనిపించింది, కొంచెం పెంచుకుందాం అనిపిస్తుంది. చాలు సరిపోయింది నాకైతే. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకైతే నేనైతే చూపిస్తాను చూడండి. అను పాయింట్ సిక్స్ టైప్ చేసి పెట్టుకున్న మ్యాటర్ అది మీకు చూపిస్తాను. సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత క్లిప్ బోర్డ్లోకి వెళ్తున్నానండి. క్లిప్ బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత ఇది తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో ఈ మ్యాటర్ అనేది నేనైతే అను పాయింట్ సిక్స్ కన్వర్ట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసరికి ఇది ఇలా పైకి స్క్రోల్ చేస్తే మాకు ఇక్కడ అను పాయింట్ సిక్స్ ఫాంట్స్ అయితే ఉంటాయి. సో ఇది నాకు ఈ ఫాంట్లో ఇది తీసుకున్నానండి. చూడండి నాకైతే తప్పు వచ్చింది. ఏంది ఇలా వచ్చింది ఇది? ఓకే ఎనీవే తప్పు వచ్చింది నాకైతే. తెలుగు వారంటే అబ్బాయి ఇలా వచ్చేసింది, సారీ గైస్. సో తర్వాత ఇంకోటి తీసుకున్నాను చూడండి. ఇది ఒక్కోసారి ఇలాగే వస్తుంది, ఒక్కోసారి నాకు కోపం అనిపిస్తుంది దీన్ని చూడంగానే. సో ఇంకోటి చూద్దాము. సో దీన్ని లాక్ చేసుకొని ఇంకోటి చూద్దాం ఆగండి. ఇది కాకపోతే ఇంకోటి రావచ్చు. ఇది రివర్స్ వచ్చింది అనుకుంటా, నాకు తెలిసిన రివర్స్ వచ్చే ఉంటుంది. ఇది తీసుకున్నాను, ఇది కూడా ఇది ఇట్లా వచ్చింది. సో తెలుగు అనేది ఇలా వచ్చింది మనకి. సో నేనైతే దాన్ని డిలీట్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే మనకి వారి అని వచ్చింది చూడండి. సో నేనైతే మామూలుగా చూపిస్తున్నాను కాబట్టి, సో నేను జస్ట్ అనేది ఎడిటింగ్ కోసం కాబట్టి నేనైతే మామూలుగా చూపిస్తున్నాను చూడండి. సో నేను ఇలా పెట్టుకున్న తర్వాత దీనికైతే ఎనేబుల్ చేసుకొని కొంచెం వైట్ కలర్ అనేది ఇచ్చుకున్నాను. ఇచ్చుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. షాడో అనేది తెలుసు కదా, థర్టీ ప ఇదేమో థర్టీ పర్సెంట్ పెట్టుకోండి, ఎక్కువ తక్కువ వద్దు. తర్వాత ఇదే బ్లర్ అనేది జీరో పర్సెంట్, ఎక్స్ అనేది ఫైవ్ పర్సెంట్, why అనేది ఫోర్ పర్సెంట్ పెట్టుకొని మనకి ఈ టైప్ అయితే వస్తుంది. కానీ చిన్నగా ఉండాలండి, చిన్నగా ఉంచుకొని పెట్టుకున్నాను. తర్వాత దీన్ని దూరంగా చేసుకొని దీన్ని డబల్ క్లిక్ చేసుకొని మనం ఇప్పుడు నేను తెలుగు అయితే టైప్ చేయట్లేదండి, అది ఏదో తిక్క తిక్కలుగా వచ్చింది. నేనైతే తెలుగు అని తీసుకున్నాను, తెలుగు వచ్చేసింది. ఓకే, దీన్ని ఏం చేశానంటే ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే ఒక మంచి ఫాంట్ అయితే ఇదే ఫాంట్ అయితే మంచిగా ఉంటుంది, ఎందుకంటే రెండు ఒకే ఫాంట్లో అయితే ఉండాలి. తర్వాత దీన్ని అయితే పెట్టుకున్నాను. తెలుగు వారి అనేది పైకి పెద్దగా ఉండాలి, వారి అనేది చిన్నగా ఉండాలి. చూడండి, తెలుగు అనేది పెద్దగా అంటే అది ఇంటి పేరు అనమాట, మీకు అది తెలుసు, మీకు అర్థం కావడం కోసం అలా పెట్టాను అనమాట. తర్వాత మీకు ఒకటి మ్యాటర్, మీకు చిన్నది ఒకటి ఇస్తాను టైటిల్ అనేది. ఆ టైటిల్ కూడా నేను అను ఫాంట్లోనే చేసి పెట్టుకున్నాను అనమాట. అను పాయింట్ సిక్స్ అనమాట ఇది, ఇదనమాట అది. సో ఇది మీకు ఇస్తాను చూడండి. తర్వాత వచ్చేసరికి కలర్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ యాడ్ చేసుకోండి. సో నేనైతే బిస్కెట్ కలర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత షాడో వచ్చేసరికి చెప్పాను కదా థర్టీ పర్సెంట్ ఉండాలి. థర్టీ పర్సెంట్ పెట్టుకున్న తర్వాత బ్లర్ అనేది జీరో పర్సెంట్ పెట్టుకొని, ఎక్స్ అనేది ఫైవ్ పర్సెంట్, why అనేది ఫోర్ పర్సెంట్ పెట్టుకొని, సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో ఇది నీట్గా వచ్చింది. సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత చూడండి, మనకి నీట్గా పెట్టుకోండి, ఎక్కడ కావాలనుకున్న అక్కడ పెట్టుకోండి. సో నాకు ఇలా ఇలా కనిపించింది, బాగా కనిపించింది. సో తర్వాత దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ న్యూ టెక్స్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ దీనికి వెళ్ళిన తర్వాత సో నేను దీంట్లో అయితే ఇంకోటి ఇస్తాను. అదేంటంటే చూడండి, దీనికి వెళ్ళిన తర్వాత దీనికి ఒక మంచి ఫాంట్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. ఆ ఫాంట్ ఎలా ఉండాలంటే చూడటానికి కూడా మంచిగా అనిపించాలి. సో అట్లాంటి ఫాంట్ అయితే ఇద్దాం అనుకున్నాను. సో నేనైతే మామూలు ఫాంట్ ఇది ఫాంట్ అయితే తీసుకున్నాను. సో దీన్ని తీసుకున్న తర్వాత దీని మధ్యలోకి ఇలా కట్టేనట్టు అనిపించింది, దీన్ని కూడా ఇట్లా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత సో మళ్ళీ పోయింది. సో ఎనీవే మళ్ళీ చేయాల్సిందే తప్పదు. తీసుకున్న తర్వాత ఓకే క్లిక్ చేసుకుంటే మనకి ఏ టైప్ అయితే వచ్చింది. ఇక్కడ ఏమంటుందంటే అనంత్. సో స్పెల్లింగ్ మిస్టేక్లు అంటే క్షమించండి గాయస్, నాకైతే తెలుగు అంత రాదనమాట. తెలుగు కాదు ఇంగ్లీష్ కూడా ఏమీ రాదు, ఏదో చేస్తానంటే చేస్తాను అంతే నేను. తర్వాత వచ్చేసరికి దీని అయితే కొంచెం పెద్దగా అనుకున్నాను. సో చూడండి, ఇది కాదు, దీంట్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఇలాగ అనుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో మనం వైట్ కలర్ తీసుకొని ఎయిట్ పర్సెంట్ పెట్టుకోండి స్ట్రోక్ అనేది. ఇదేమో బ్లర్ అనేది ఇలా తీసుకొని ఫార్టీ థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ తక్కువదండి. సో చూసుకొని పెట్టుకోండి. తర్వాత బ్లర్ అనేది జీరో పర్సెంట్, ఎక్స్ అనేది ఫైవ్ పర్సెంట్, why అనేదేమో ఫోర్ పర్సెంట్ పెట్టుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది. సో నాకైతే మంచిగా అనిపించలేదు. సో చూసుకొని పెట్టుకోనండి. నేనైతే పింక్ కలర్ యాడ్ చేద్దాం అనుకున్నాను, పింక్ కానీ లేదా ఆరెంజ్ కానీ. సో నేను ఆరెంజ్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆరెంజ్ కూడా డార్క్ ఆరెంజ్ తీసుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో తీసుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకున్న తర్వాత సో దీనికి ఏం చేస్తానంటే మళ్ళీ దీన్ని క్లిక్ చేసుకుని దీన్ని కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకున్న తర్వాత దీన్ని డబల్ క్లిక్ చేసుకుంటే ఇప్పుడు అమ్మాయి పేరు అయితే రావాలన్నమాట. సో చూసుకుంటే మీరు మీకు అర్థం కావాలంటే అర్థమయ్యేటట్టు చూసుకుంటే సో మనకి రెండు ఫాంట్తో ఎడిటింగ్ అంతా అయిపోయింది అనుకో, ఎడిటింగ్ అంతా అయిపోయింది. ఎందుకంటే మనం పెళ్లి బ్యానర్ తీసేటప్పుడు ఈ టైపే వస్తాయి అనమాట అన్నీ, ఎందుకంటే ఈ టైప్ అన్నీ ఈ టైపే వస్తాయి. సో అందుకే అంటే మనకి ఫాంట్లే ఏ ఫాంట్ చేసినా కానీ మంచి ఫాంట్ చేసుకోండి. సో తర్వాత ఈ టైప్ అయితే వస్తుంది అనమాట మనకి. సో నేను ఇక్కడ విడ్స్ అని తీసుకున్నాను. విడ్స్ తీసుకున్న తర్వాత సో దీనికి మంచి ఫా ఇంగ్లీష్ ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నాను. తెలుగు అయితే బాగుంటుంది కానీ నాకు ఇంగ్లీష్ అయితే మంచిగా అనిపించింది ఎందుకు మరి. సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఫాంట్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోండి. నాకైతే బాగా అనిపించింది. తర్వాత వచ్చేసరికి దీనికైతే ఒక మంచి ఫాంట్ అయితే అది కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. లైట్ బ్లూ కలర్ అయితే మంచిగా అనిపిస్తుంది అనుకున్నాను, కానీ మంచిగా అనిపించలేదు. ఏదన్నా ఈ కలర్ తీసుకున్నాను నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను. ఎల్లో కలర్ తీసుకున్న తర్వాత దీనికైతే షార్ట్ అనేది చెప్పాను కదా forty thirty one thirty percent, తర్వాత వచ్చేసరికి జీరో ఇది బ్లర్ అండ్ జీరో పర్సెంట్, X అనేది ఫైవ్ పర్సెంట్, why అనేది ఫోర్ పర్సెంట్. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో చూసుకొని మధ్యలో పెట్టుకుంటారు, పక్కన పెట్టుకుంటారు, చూసుకొని పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఇక్కడ ఇట్లా తీసుకుంటే మనకి ఇక్కడ షేప్స్ అని పడతాయి. షేప్స్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ షేప్స్ అని ఉంటుంది. ఈ షేప్స్లోకి వెళ్ళిన తర్వాత ఇలా పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఇంకో షేప్స్ అని పడుతుంది. ఈ షేప్స్ తీసుకున్న తర్వాత దీన్ని అయితే ఏం చేస్తానంటే సన్నగా చేసుకొని టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత పైకి స్క్రోల్ చేస్తే త్రీ డీ రొటేట్ అని ఉంటుందండి. దీన్ని చేసుకోండి. దీని అయితే ఫ్లిప్ చేసుకోండి. ఇలాగా ఫ్లిప్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీని ఏం చేస్తానంటే ఎందుకు ఎందుకు పెట్టాను బ్రో అడగవచ్చు మీరు, నేను చెబుతాను చూడండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే కొంచెం మంచి కలర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోండి. సో నేను ర్యాండమ్గా అయితే నేను ఈ కలర్ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీనికి లాక్ చేసుకొని plus button new text double click చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే వి చూడండి వి వివాహం వివాహం అని తీసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే మనకి తెలుసు కదా ఫోన్ నెంబర్ ఎలా యాడ్ చేసుకుంటారో అలా యాడ్ చేసుకొని కొంచెం ర్యాండమ్గా అయితే తీసుకోండి. తీసుకోండి తర్వాత మంచిగా అనిపిస్తుంది. సో నేను టైప్ ఎన్ని ఏమి ఇవ్వకుండా ఇలా తీసుకున్నానండి. చూడండి ఇలా తీసుకున్న తర్వాత సో దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి దుర్జట్టి ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నాండి. సో అన్నింటికి అను ఫాంట్లు యాడ్ చేయాలనే రూల్ ఏమీ లేదనమాట. అను ఫాంట్లు యాడ్ చేస్తే మంచిగా ఉంది, అను ఫాంట్లు యాడ్ చేస్తేనే బాగుంది అనే రూల్ ఏమీ లేదు. మీరు అను ఫాంట్లు యాడ్ చేయాలని ఏం లేదనమాట, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను దీన్ని తీసుకున్న తర్వాత దీని కలర్ అనేది కొంచెం పింక్ కలర్ కానీ అలాగే యాడ్ చేసి అనుకున్నాను. పింక్ కలర్ మంచిగా అనిపించింది. సో చూసుకోవచ్చు ఎంత సింపుల్గా అయిపోయిందంటే అంత సింపుల్గా అయిపోయింది అనమాట. సో మనం కూడా ఇట్లా సింపుల్గా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసరికి నేనైతే వెనకాల కొంచెం టెంపుల్ లాంటిది పెడదాం అనుకుంటున్నాను. ఆ టెంపుల్ లాంటిది కూడా మనకాడ ఉన్నాయన్నమాట, చూసి పెడతాను చూడండి. సో ఈ టెంపులే తీసుకున్నాను. అక్కడ రెండు టెంపుల్ రెండు రకాల టెంపుల్ ఉన్నాయి. నాకు ఈ టెంపుల్ మంచిగా అనిపించింది. తీసుకున్న తర్వాత దీనైతే సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత అన్నిటికన్నా కింద పంపించుకోండి. సో కింద పంపించుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. చూడండి నేను కింద పంపించుకున్నాను. పంపించుకున్న తర్వాత తోరణాల కంటే అడ్డు తోరణాల కంటే అన్నిటికన్నా కింద పంపించుకోండి, కానీ బ్రైట్ బ్యాక్గ్రౌండ్ కంటే కొంచెం పైకి ఉంచుకోండి. తర్వాత వచ్చేసరికి దీన్ని జీరో పెట్టుకున్నానండి. ఒపాసిటీ తగ్గించుకున్నాను. మనకి ఎంతగానో చూసుకొని మనకి ఎక్కువ కూడా అక్కర్లేదు, జస్ట్ ఉంది అనే చాలన్నమాట, ఎక్కువ అక్కర్లేదు. సరే నీట్గా వచ్చిందో. సో వీడియో అయితే ఇది కాదు, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాము. So thank you.